కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశికి కాలం ఏమాత్రం సహకరించట్లేదు. కేవలం ఒక్క గ్రహం మాత్రమే కాపాడుతోంది. దశమంలో చంద్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. మనోబలం సదా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనాలోచితంగా ఏ పని చేయవద్దు. మాట్లాడేటప్పుడు సౌమ్యత అవసరం. గ్రహదోషం అధికంగా ఉన్నప్పుడు కాలాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. వృధా కాలక్షేపం చేయవద్దు. అనవసరమైన విషయాల్లో తలదూర్చవద్దు. అధిక శాతం మౌనంగా ఉండటం చాలా మంచిది. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. ఉద్యోగంలో జాగ్రత్తలు పాటించండి. సకాలంలో పనులు పూర్తి చేయండి. ఏ పని చేస్తున్నా లోతుగా ఆలోచించాలి. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఆలోచనలు చేసినట్లయితే మనసుకు శక్తి తగ్గుతుంది. అలాగే అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. ఉపయోగం లేని విషయాలను గుర్తు తెచ్చుకొని నిరాశ చెందవద్దు. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. ఉత్సాహం అవసరం. సమయస్ఫూర్తి అవసరం. అనుభవపూర్వకంగా శాంతంగా ప్రణాళికలు అమలు చేస్తే అవరోధాలు తొలగుతాయి. వివాదాలకు అవకాశం కల్పించకుండా సౌమ్యంగా వ్యవహరించండి. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.